లై ఇది ఒక సిక్స్ సిక్స్ మంత్స్ నుంచి ఒక జర్నీ. అంటే సినిమా ఎండ్ అయిపోయేటప్పుడు ఎలా ఉంటుందంటే ఎప్పుడైపోద్దా ఎప్పుడు రిలీజ్ చేద్దాం అని ఉంటుంది. కానీ ఎండ్ అయిపోయే టైంకి ఒక చిన్న దాంతో డిస్కనెక్షన్ ఉంటుంది, అంటే అరే అయిపోతుంది అన్న ఫీలింగ్ ఉంటుంది. ఈరోజు అలాంటి మూమెంట్ నాకు. ఫస్ట్ ఈ సినిమా ఈ స్థాయిలో రావడానికి కారణం నేను కాదు, యువరాజ్ కాదు, నితిన్ కాదు, ఇక్కడున్న ఈ సినిమాకి పనిచేసిన ఏ చీఫ్ టెక్నీషియన్ కాదు, అక్కడికి వచ్చిన క్రూ అండి. మొత్తం ఒక twenty eight members daily twenty hours మామూలుగా వర్క్ చేయలేదు. ఇరవై ఎనిమిది మంది దగ్గర దగ్గర ఒక డెబ్బై మంది వర్క్ చేశారు. వాళ్ళ వాళ్ళ ఎఫర్ట్స్ వల్ల ఈరోజు ఈ సినిమా ఈ క్వాలిటీలో ఉంది. ఫస్ట్ వాళ్ళందరికీ చాలా చాలా thanks. First next producers Anil గారు అనిల్ గారు వెంకట్ గారు యూఎస్కి వచ్చారు. ఇక్కడ రాము గారును గోపి గారు ఇక్కడ హ్యాండిల్ చేశారు. ఫస్ట్ ఈ కథ నా దగ్గర ప్లాట్ లైన్ మాత్రమే ఉండింది. ఆ తర్వాత ఫస్ట్ నేను రాము గారితో డిస్కస్ చేసినప్పుడు ఆయన ఫస్ట్ సీన్ గురించి చెప్పారు, ఇది విలన్ పర్స్పెక్టివ్లో సినిమా ఓపెన్ చేస్తే బాగుంటుందని. సినిమా డైమెన్షన్ మార్చింది ఒక చిన్న ఐడియా. Thanks to రాము గారు. ఈ సినిమా సాంగ్స్ ఉన్నవి మీకు నాలుగులా కనపడుతున్నాయి, కానీ యాక్చువల్లీ మేము ఆరు పాటల మీద వర్క్ చేసాం మొత్తం సినిమాలో. ఎక్స్ట్రాడినరీ లిరిసిస్ట్, తను ఎంత కష్టపడతాడంటే ప్రతి ఒక్క పదంకి ఒక పుస్తకం రాసినంత కష్టపడతాడు ఒక్క పదానికి. అదే తన కొత్తగా ఉంటాయి తన పాటలు. అందుకే thanks కేకే గారు. అండ్ కాసర్ల శ్యామ్, నాకు అసలు తెలియదు తను, మణిశర్మ గారి స్టూడియోలో కలిసానండి. Extremely talented. అంత తక్కువ టైంలో అంత కరోకియల్గా అంత గొప్ప పాట రాస్తారనేది నాకు తెలియదండి. నిజంగా షాక్ అది, నేను surprise. Thank you very much అండి.